కోవెలకుంట్ల మండలం భీముని పాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు హెడ్ మాస్టర్ సింగరి వెంకటేశ్వర్లు అధ్యక్షతన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు. మార్చి రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతిలో ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ బహుమతి రెండు వేల పదహారు మరియు వెయ్యి మొత్తం మూడు వేల పదహారు రూపాయలు, ద్వితీయ బహుమతిగా ఏడు వందల యాభై రూపాయలు, తృతీయ బహుమతి ఐదు వందల ఇరవై రూపాయలు మరియు సబ్జెక్టు వారీగా కూడా ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది.
గోవర్ధన గిరులది గోవులది సందడి ఆటల పరుగులతో సందడి, గోపికలకు ఎదురలి రంగులతో తడబడి.
ఆ.